మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా సో మేషరాశి వాళ్ళకి ముందుగా ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల ఓవరాల్గా?
మొట్టమొదటగా ఈ నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా గ్రహస్థితి ఎక్కడుందో చెప్పుకుందాం. ఈ యొక్క శని వక్రించి మీనరాశిలోను, గురుడు మిథున రాశిలోను, అయితే ఆ మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. డిసెంబర్ ఐదు వరకు ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశిలో మనకి గురుగ్రహం ఉంది. ఆ తర్వాత ఈ యొక్క కుజ బుధులు ఇద్దరూ కూడా మనకి వృశ్చిక రాశిలోకి వచ్చాడు. శుక్రుడు కన్యా రాశిలోకి వచ్చాడు. కేతువు సింహరాశిలోకి వచ్చాడు. రవి తులారాశిలోకి వచ్చాడు. ఇది గ్రహస్థితి. దీన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మొట్టమొదటగా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మనం ఏ పని చేసినా అవతల వాడు వంక పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తలుగా ఉండాలి. అయితే మనము ఈ ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి ప్రతి వాళ్ళకి కావాల్సింది అదే కాబట్టి అక్టోబర్ నెల కంటే కూడా కాస్త అధికంగా ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యము అనేటటువంటి భయం ఉంటుంది. కాస్త షుగర్ అది వస్తుంది కొంతమందికి. అనా అనారోగ్య సమస్యలు, హెడేక్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఆర్థో అరిథ్రైటిస్ అంటే మోకాళ్ళ నొప్పులు ఖచ్చితంగా ప్ర ఎక్కువ మందికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా పిల్లలు ఈ ఎక్కువగా అల్లరి చేయడము, పెంకిగా ఉండడము, ఆ తర్వాత తాయెత్తులు అవి తెచ్చి కడతారనమాట. ఎందుకంటే పిల్లలు అల్లరి చేస్తున్నారని దర్గాలో అక్కడ ముస్లిమ్స్ ఇస్తూ ఉంటారు, వెళ్ళి కడుతూ ఉంటారు. అలాంటి గ్రహ పీడలు అనేటటువంటి అవి ఉన్నా లేకపోయినా వాడు ఏడుస్తూ ఉంటాడు, వీడు తాయెత్తులు కడతా ఉంటాడు. ఈ విధంగా వీడి సగం శాలరీ అంతా కూడా తాయెత్తులకే అయిపోద్ది అనమాట. ఆ విధంగా అంత మూఢంగా ఈ వీళ్ళు నమ్మడం అనేటటువంటిది జరుగుతుంది ఈ నెలలో. ఈ ఇకపోతే వ్యాపారాలు వచ్చేసరికి ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు అస్సలు చేయకూడదు. ఆయిల్ జోలికి వెళ్ళకూడదు.
ఎలాంటి బిజినెస్లు చేయాలి అంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు, ఎలక్ట్రానిక్స్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ పోటీగా పెట్టుకోవచ్చు, రిలయన్స్ అంబానీకే పోటీగా వ్యాపారాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను టీ స్టాల్ పెట్టినైనా హోటల్ పెట్ట పెట్టాను ఆయన అంటే ఏంటయ్యా నేను చిన్న చిన్న బిజినెస్లు పెడుతున్నావు అంటున్నాడు, వాడి జేబులో పది రూపాయలు ఉండవు. మళ్ళీ లోన్లు ఇస్తున్నాయి బ్యాంకులు, కాబట్టి రిలయన్స్ అంబానీ లెవెల్లో మన వాళ్ళ యూత్ అంతా కూడా పెట్టచ్చు ఇప్పుడు. కాబట్టి ఇకపోతే వివాహాలు, ముందు ఉద్యోగము ఇవన్నీ కూడా విషయాల కంటే కూడా ఇప్పుడు పెళ్ళికి చాలా ప్రాధాన్యత పెరిగిపోయింది ఇప్పుడు. ఎందుకంటే అమ్మాయిలు దొరకట్లేదు, అలాగే అబ్బాయిలేమో పాపం ఉన్న కెపాసిటీలో వాళ్ళు నిజాలు చెప్తుంటే అమ్మాయిలకి ఎవరు నచ్చట్లేదు. అలాగే అమ్మాయిలు పాపం వాళ్ళు నిజాలు చెప్తుంటే అబ్బాయిలు కూడా ఉద్యోగం చేయనిస్తామని చెప్పేసి మానిపించేయడాలు, అంటే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేసేస్తున్నారు, ఒకళ్ళొకళ్ళు మోసాలు చేసేసుకుంటున్నారు. దీనివల్ల పెళ్ళిళ్ళు అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి వివాహాలు కావు ఈ నవంబర్ నెలలో. కార్తీక మాసం కాబట్టి అలాగూ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఇక వ్యాపారాలు, ప్లాస్టిక్ బిజినెస్లు, బేగం బజార్లో హోల్సేల్ బిజినెస్లు, అలాగే ఫర్నిచర్ షాపులు, బియ్యం షాపులు, పాల బిజినెస్లు బ్రహ్మాండంగా వీళ్ళకి సాగడం అనేటటువంటివి జరుగుతాయి. అంటే ఏలినాటి శని సమయంలో ఎలా ఉంటుందంటే ఆశ ఆశ దురాశగా మారిపోతుంది. ఒక ప్రల్ ఎస్ అటువంటి వాడు
ప్రలోభాలకు కూడా గురవుతారంటారా? ఎక్కడో ఏదో జాబ్ ఉందని.
ప్రలోభాలకు గురవుతారు. ఇప్పుడు మన ఈయన హీరో రవితేజ సినిమా యాక్ట్ చేశాడు, అందులో మీకు కేతువుగాడు వచ్చేస్తున్నాడు త్వరలో అంటాడు, అప్పుడు ఆలీ ఎంటర్ అవుతాడు. ఆ విధంగా తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళే ఎంటర్ అవుతారు వీళ్ళ జీవితంలో. అప్పుడు మంచి చెప్పేటటువంటి వాళ్ళని వినరు. డబ్బులు వస్తున్నాయి కదా ప్రలోభానికి గురయ్యా అని చెప్పేసి ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ జాబ్ చేసేటటువంటి వాడు వాడు వాడి జాబ్ వాడు చేసుకుంటే లంచాలు కాకుండా వాడి ప్రాబ్లం ఎందుకు వస్తుంది కానీ ఆశ అవతల వాడు వచ్చి సలహాలు ఇస్తాడు. ఈ విధంగా వీళ్ళు కాస్త దానివల్ల సమస్యలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఎవరైతే బాగా అక్రమంగా సంపాదించేశారో అటువంటి వాళ్ళు డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ అనేటటువంటి కేసులో వాళ్ళు పోలీస్ ఆఫీసర్లైనా, జిల్లా కలెక్టర్లైనా, మంత్రులైనా ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మేషరాశి ఏలినాటి శని ఆ యొక్క ఆయన చేసే డ్యూటీ అదనమాట. And he will he is the correctional planet. ఆయన ఇప్పుడు జైల్లో ఎలా పడేస్తే కరెక్షనల్ సెంటెన్స్ అని మన మనం ఎలాగైతే వాళ్ళని కరెక్ట్ చేస్తామో ఆ విధంగా మనకి ఇబ్బందుల నుంచి మనల్ని క్రమశిక్షణ అనేటటువంటిది మనకి ఈయన నేర్పిస్తారు. ఇకపోతే ఏలినాటి శనిలో ఎక్కువ దైవక్షేత్రాలకు వెళ్తారు. ఇప్పుడు అందరూ తిరుపతి, కాశీ ఇలాంటి ఊర్లు వెళ్తున్నారు. ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్. ఇది భక్తి యాత్రల కంటే ఏమని చెప్పాలంటే మామూలు యాత్రలు, యాత్రికులు అనొచ్చు వీళ్ళని భక్తులు అనే కంటే. ఎందుకంటే భక్తుడంటే ఆంజనేయ స్వామి ఒక రాముని పట్టుకుంటాడు, ఒక చోట ఇంట్లో కూర్చొని జపం చేస్తారు. వీళ్ళు ట్రైనులు, ఫ్లైట్లు పేదవాళ్ళకి రూపాయి ఎవరు, బస్సులు వెళ్ళాలు వెళ్ళాలి దర్శనాలు చేయడం, మళ్ళీ దేవుణ్ణి బ్లాక్మెయిల్ చేస్తారు. మేమింత ఆయన రమ్మన్నాడా, మేము ఇంత చేసేస్తున్నాం నీకోసం, నువ్వు మాకు ఇవ్వట్లేదంటే వీళ్ళు ఎంజాయ్ చేశారు ట్రావెలింగ్ అంతా కూడా. దేవుడు ఏమన్నా బాండ్ పేపర్ మీద రాసిచ్చాడా? ఇలాంటివన్నీ పిచ్చి పనులన్నీ కూడా ఏలినాటి శనిలో చేస్తారు. కాబట్టి ఓవరాల్గా ఏలినాటి శని అనేటటువంటిది బాగుంది. మహిళలకు కూడా కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనకి ఈ శుక్రుడు కన్యారాశిలో ఉండడం వల్ల మనకి మంచి శుభాలు అనేటటువంటివి జరుగుతాయి. జనాలు కావాలా కాబట్టి ఈ చుట్టాలని వాళ్ళని అందరినీ ఎక్కించుకొని బాగా ఖర్చు పెట్టి ఈ తర్వాత లాస్ట్గా దొబ్బులు తింటారనమాట. ఎందుకనంటే ఇది ఏలినాటి శని. రామ అంటే భూతు. అలాగే వాగ్దానాలు చేస్తారు. ఇప్పుడు నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఏదో వాళ్ళ చిన్న మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను కదా నేను, పోన్లే ఒక మా పిన్ని కూతురే కదా అని ఒక నాలుగు లక్షలు నీ పెళ్ళికి సహాయం చేస్తానులే అన్నాడు ఏలినాటి శని టైంలో. ఆ చిన్నాన్న ఆ తర్వాత ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పాడు. నోరు మూసుకుని ఉండొచ్చు కదా వాళ్ళ అమ్మ, ఏంట్రా నాలుగు లక్షలు ఇచ్చేస్తానన్నావు, ఎంత పిన్ని కూతురు అయితే మాత్రం ఏదో ఒక లక్ష ఇస్తానన్నాలా అని అనగానే తల్లికి భయపడి నాలుగు లక్షల ముందు ఆశ పెట్టాడు, లక్షకి దిగిపోయింది. అప్పుడు వాళ్ళు ముందు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు తక్కువ ఇస్తారంటే ఊరుకోరు కదా, హర్ట్ అయ్యారు. వాళ్ళ చిన్నాన్న ఏం చేశాడు, పిన్ని మొగుడు సరదాగా జడిపిద్దామని చెప్పేసి ఒక పురుగుల మందు అగిచ్చాడు పెళ్ళం చేత. అది నిజంగానే చచ్చిపోయింది. వీడు మర్డర్ కేసులో ఇరుక్కుపోయాడు. ఇది ప్రత్యక్షంగా జరిగినటువంటి సంఘటన ఇది, ఏలినాటి శని సైమ్ టైంలో. అప్పుడు ఆ వ్యక్తి ఆ ఒత్తిడి తట్టుకోలేక భరత్ నగర్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కింద బుర్ర పెట్టేశాడు. అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. కాబట్టి ఇలాంటి సంఘటనలు మేషరాశిలో ఫాల్స్ వాగ్దానాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి నాయన.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి? ఎదుట ఏదన్నా మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి కాస్త ఇబ్బంది పర వాతావరణం కనిపిస్తుంది.
ఏం నడిచిందంటే అంతే కదా, మూడో వ్యక్తి అంటే నాలుగో వ్యక్తి ఐదో వ్యక్తులు కూడా ఎంటర్ అయిపోతారు. ఇప్పుడు ఇది కలియుగం నాయన. అందువలన అటు అత్తగారు మామగారులు ఎంటర్ అయిపోతారు, ఇటు ఇటు వీళ్ళ అత్తగారు తల్లిదండ్రులు ఎంటర్ అయిపోతారు, అనవసరమైనటువంటి బయట వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ ఎంటర్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఏలినాటి శనిలో ఇది ఉంటుందండి. అందువలన భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఫీబుల్గా ఉండి వాళ్ళు భర్తను నమ్మకుండా ఇతరులందరినీ నమ్మడం అనేటటువంటిది చేస్తారు. సో దానివల్ల లాస్ జరుగుతుంది. ఒకవేళ భర్తనే నమ్మినటువంటి వాళ్ళు ఇతరులు మంచివాళ్ళు వచ్చి సలహాలు ఇస్తుంటే మంచివాళ్ళ మాట వినకుండా ఈ భర్త ఇచ్చే చెత్త సలహాలు చెత్త పనులు చేసి అప్పుడు భర్త వల్ల కూడా భంగపాటు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక డాక్టర్ నాకు తెలిసినటువంటి ఆమె ఆమె వాళ్ళకు ఒక పేషెంట్ వచ్చాడు.
కరీంనగర్లో జరిగిన సంఘటన చెప్తున్నాను. ఒక పేషెంట్గా వచ్చి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా తయారై ఫ్రెండ్షిప్ చేసి, పేషెంట్తో ఫ్రెండ్షిప్ ఏంటి, వెధవలకు బుద్ధి ఉందా అసలు? వాళ్ళ అమ్మని నాన్నని అందరినీ చేసేసి మొత్తం మీద యాభై లక్షలు పట్టుకుపోయాడు. ఈ డాక్టర్ ఏం చేశాడంటే బంగారము ఇచ్చేటప్పుడు పెళ్ళమ్మ బంగారం కూడా డాక్టర్ అమ్మ కష్టపడి సంపాదించిన డబ్బు అంతా కూడా తాళం వేసేసి రూమ్లో పెట్టి పెళ్ళం ఏమనేదని పెళ్ళాన్ని తాళం వేసేసి మొత్తం అంతా ఇచ్చాడు. ఆడు పట్టుకుపోయాడు. ఆడు కొడుకుని ఐఐటి గౌహతిలో చదివించుకున్నాడు. వీళ్ళు మొత్తం యాభై లక్షలు పోగొట్టుకున్నారు. ఇలాంటి సంఘటన ఏలినాటి సమయంలో జరుగుతుంది. భార్యాభర్తలు ఏం విడిపోరు, కానీ భర్త యొక్క అనాలోచిత నిర్ణయాలకి వల్ల భార్య కూడా భంగపాటు అవడానికి అవకాశాలు.
ఆ భూముల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఈ టైంలో భూమి మీద ఇన్వెస్ట్మెంట్స్ సరైన నిర్ణయం అంటారా?
ఏలినాటి సమయంలో భూములు కనుక ఉంటే కబ్జా చేసుకుని ఎవరో ఒకళ్ళు ఎత్తుకు వెళ్ళిపోతారు. కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ వేస్ట్ అనమాట. ఓన్లీ ఏంటంటే కరెన్సీ ఫ్లో అవ్వాలి అంటే మీడియా ఖర్చు పెట్టాలి. నిజాలు నిర్భయంగా చెప్పేటటువంటి మీడియాకి ఛానల్స్ పెట్టాలి. ఆ ఛానల్స్ పెట్టేటటువంటి వాళ్ళకి వీళ్ళంతా కూడా పెట్టుబడులు పెట్టాలి. అండ్ నిజాన్ని బ్రతికించాలి, ధర్మాన్ని బ్రతికించాలి. ఇటువంటి వాటి మీద మనం ధర్మక ధర్మమైనటువంటి పనులు చేయాలి. అది నేను అనేది. Not only సింపుల్గా డబ్బులు సంపాదించుకోవడం, బీరువాల్లో పెట్టుకోవడం కాదు. ఖాళీ స్థలాలు ఎంతోమంది కబ్జా అయిపోతూ ఉంటాయమ్మా, ఏలినాటి శని టైంలోనే అయిపోతూ ఉంటాయి. కాబట్టి it's not a wise decision.
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు?
ఏలినాటి శనిలో శత్రువులు వస్తారు, ప్రతి ఒక్కళ్ళు శత్రువులు అయిపోతారు. వీళ్ళు తిన్నటువంటి డబ్బు వీళ్ళ అందరికీ ఇస్తారు కదా, మొత్తం అవన్నీ కూడా కంప్లీట్గా వీళ్ళని తిని వీళ్ళ డబ్బే వీళ్ళ తిని వీళ్ళకే వ్యతిరేకంగా బిహేవ్ చేస్తారు. కాబట్టి శత్రువులు పెరిగిపోతారు.
సో మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి తెలియజేస్తారు?
ఈ యొక్క ఏలినాటి శనిలో ఒకటే ఒకటి మార్గం ఉంటుంది, శనీశ్వరుని యొక్క ఇది నమస్కారం, శరణం. కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వాళ్ళ ఇళ్లల్లోనే చేసుకోవాలా, లేదా మంత్రాన్ని అనుష్ఠానం చేసుకొని జపం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సాధువులకి వికలాంగులకి వస్త్రదానాలు చేస్తున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ దోషం నుంచి తప్పించుకోవచ్చు.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.